Tollywood rowdy hero Vijay Deverakonda మరికొన్ని రోజుల్లో కింగ్డమ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. గౌతమ్ తిన్ననూరి తెరకెక్కించిన ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటించింది. సత్యదేవ్ మరో కీలక పాత్రలో మెరిశాడు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా జూలై 31న రిలీజ్ కానుంది. అయితే తన సినిమా రిలీజ్ కు కొన్ని రోజుల ముందే హీరో విజయ్ దేవరకొండ ఆసుపత్రి పాలవ్వడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. విజయ్ దేవరకొండ డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ స్టార్ హీరో బెంగళూరులోని ప్రముఖ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని సమాచారం. ఈ విషయం తెలిసిన అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. విజయ్ వెంటనే కోలుకోవాలని కోరుకుంటున్నారు. ఇక విజయ్ కు విశ్రాంతి బాగా అవసరమని డాక్టర్లు చెబుతున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 20న విజయ్ ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ కానున్నట్లు సమాచారం. అయితే విజయ్ దేవరకొండ ఆరోగ్యం విషయంపై అటు అతని టీం కానీ కుటుంబ సభ్యులు కానీ ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు.